LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం 3వ అధ్యాయం. కార్తీక మాసంలో పవిత్ర గోదావరి నదిలో స్నానమాచరించడం వలన సర్వ పాపాలు హరించుకుపోయి బ్రహ్మరాక్షస రూపం నుంచి విముక్తి ఎలా కలిగిందో ఈరోజు పురాణ పారాయణంలో తెలుసుకుందాం. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావము కలదై వారికి సకలైశ్వర్యములు కలుగజేయును. అంతేగాక మరణానంతరము వారు శివ సాన్నిధ్యము చేరుతురు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానము చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలు అయిన కోడి, కుక్క, పిల్లిగా జన్మించుచున్నారు. అధమము కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజు అయినా స్నానదాన జపతపాదులు చేయకపోవటం వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టుచున్నారు. దీని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించేదను, సపరివారముగా శ్రద్ధగా ఆలకింపుము అంటూ వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాను. ఈ భరతఖండమయందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశ్శాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడను బ్రాహ్మణుడు కూడా ఉండెను. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రల పట్ల ఆసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షముపై భయంకరమైన ముఖములతోనూ దీర్ఘ కేశములతోనూ బలిష్టంబులైన కోరలతోనూ నల్లని బాణపొట్టతోనూ చూచువారికి అతి భయంకర రూపంలోనే ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచున్నారు. ఆ దారిన బోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించి ఆ ప్రాంతమంతయు భయంకంపితము చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారము బ్రహ్మరాక్షసులు కిందికి దిగి అతనిని చంపబోవు సమయాన బ్రాహ్మణుడు ఆ భయంకర రూపమును చూసి గజగజ వణికిపోయాడు. ఏమి చేయాలో తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠించుచు, ప్రభు ఆర్తత్రాణ పరాయణ అనాథరక్షక, ఆపదలోనున్న గజేంద్రుని నిండు సభలో అవమానపాలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుంచి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొన్నాడు. ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయము కలిగి, మహానుభావ, మీ నోటి నుంచి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయమైనది, మమ్మల్ని రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఓయి, మీరెవరు? ఎందులకు మీకు ఈ రాక్షస రూపము కలిగెను? మీ వృత్తాంతము తెలుపుడు అని పలకగా వారు విప్రుపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మందలి కొంత జ్ఞానము కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చిరి. అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగాను. విప్రోత్తమ, నాది ద్రావిడ దేశం. నేను కూడా బ్రాహ్మణుడనే. నేను మహాపండితుడనే గర్వం కలవాడై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువుల వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనము లాగుకునేవాడిని. దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టగా పండితులను అవమానపరచుచు లుబ్ధుడినై లోకకంటకుడిగా ఉంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థాల సంపాదన నిమిత్తము దగ్గరనున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుడిని నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనము వస్తువులు తీసుకొని ఇంటి నుంచి గెంటివేసి తిని. అందులకు ఆ విప్రుడు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణులను కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటివి కాన నీవు రాక్షసుడివై నరభక్షకుడివిగా నిర్మానుష్య ప్రదేశంలో నుండుగాక అని శపించుట వలన నాకు ఈ రాక్షస రూపము కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చును గాని బ్రాహ్మణ శాపము తప్పించలేము కదా. కాన నా అపరాధము క్షమించమని వాని ప్రార్థించి తిని. అందుకతడు దయతలిచి, ఓయి, గోదావరి క్షేత్రమందొక వటవృక్షము గలదు. నీవందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతం ఆచరించి పుణ్యఫలమును సంపాదించి యుందునో ఆ బ్రాహ్మణుని వలన నీకు పునర్జన్మ ప్రసాదితమవుతుంది అని వెడలిపోయెను. ఆనాటి నుంచి నేను ఈ రాక్షస రూపమున నరభక్షణమును చేయుచుంటిని. కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షింపుడు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతము చెప్పెను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మల్లో బ్రాహ్మణుడనే. నేను నీచుల సహవాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనునటులు చేసి వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభ్రశ్య పరమాన్యములతో భుజించుచుండెను వాడిని. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరుగును. నా బంధువులను కూడా హింసించి వారి ధనమును అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. కాన నాకు ఈ రాక్షసత్వం కలిగెను. నన్ను ఈ పాప పంకిలము నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధములా వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఈ విధముగా తెలియజేసెను. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉంటిని.
స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యములు సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడిగత్తుకు అందజేయుచు మద్య మాంసములు సేవించి తిని. పాపకార్యములు చేసినందున నా మరణానంతరము ఈ రూపము ధరించి తిని. కావున నన్ను కూడా పాపవిముక్తుని గావింపుము అని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల దీనాలాపములను ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసములారా, భయపడకుడి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యంబుల వల్ల మీకు రూపము కలిగెను. నా వెంట రండు, మీకు విముక్తును కలిగింతును అని వారిని ఓదార్చి తనతో తీసుకుని పోయాడు. ఆ ముగ్గురి యాతనా విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి ఆ స్నాన పుణ్యఫలమున ముగ్గురి బ్రాహ్మణులకు ధారపోయగా వారు వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకేగిరి. కార్తీక మాసంలో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానం ఆచరించవలెను. స్వస్తి. కార్తీక పురాణ పారాయణ పరంపరలో రేపు మరో గాథ గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను చూస్తూ ఉండండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తవారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.